హలో అండి, welcome back to వంటల వారాహి. ఈరోజు ఈ వీడియోలో చిలకడదుంప పెసరపప్పు కూర ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. దానికోసం ఒక చిలకడదుంప తీసుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక హాఫ్ కప్ పెసరపప్పు కూడా తీసుకొని ఇవి రెండు బాగా మునిగేలాగా మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. నీళ్లు కూడా పోసేసుకున్న తర్వాత వీటిని ఒక ఐదు నిమిషాలు మనం వదిలేసామంటే బాగా మరిగిపోతాయి. చూసారు కదా, ఒక five to five to seven minutes తర్వాత ఎలా ఉడికిపోయాయో. ఇలా ముక్కలన్నీ మెత్తగా అయిపోవాలండి. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకుని ఒక గిన్నె తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల నూనె, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, కొన్ని ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఒకసారి మనం వేయించేసుకుందాం. ఆ తర్వాత మీ కారానికి తగినట్టుగా నేనైతే ఇక్కడ మూడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, మీరు మీ కారానికి తగినట్టు వేసుకోవచ్చు. తర్వాత కరివేపాకు రెమ్మ కూడా వేసుకొని ఆ తర్వాత ఇంగువ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉడికించిన చిలకడదుంప మిశ్రమంలో మనం పెట్టుకున్న పోపునంతా వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చిలకడదుంప పెసరపప్పు కూర రెడీ అయిపోయింది. ఇది హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి చిలకడదుంప. దీంట్లో మనకి ఫైబర్ ఉంటుంది. ఆ ఫైబర్ మన డైజెషన్కి బాగా హెల్ప్ అవుతుంది. అలాగే వైటమిన్ ఏ, సి కూడా ఉంటాయన్నమాట. యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్ కర్రీ అండి ఇది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you so much for watching వంటల వారాహి.